నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనకి మిడిల్ క్లాస్లో మనుషులకి ఫస్ట్ ఏముంటుందంటే కోరిక, వాళ్ళకి సొంత ఇల్లు. సొంత ఇల్లు కోరిక చాలామందికి, సొంత ఇల్లు కట్టుకోవడం వాళ్ళకి చిరకాల కోరికగా చాలామందికి ఉండిపోతుంది. కానీ మా వారు ఇంత ఆయన ఏజ్ అంటే మా పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు కదా, చిన్న వయసులో పిల్లలు అన్నీ అన్నీ అంటే వాళ్ళకి స్కూల్ ఫీజులు, ఇంట్లో మా అత్తయ్య మావయ్యకి ఇంకా మందులు, ఇవన్నీ అన్నీ చూసుకుంటారు. మాకు హెల్త్ ఇష్యూస్ ఏమొచ్చినా పిల్లలకి, పిల్లలు పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదా. సో అవి ఇవి అన్నీ బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా సొంత ఇల్లు అనేది మాకు ఇంత త్వరగా తీరింది. నాకు మా ఇల్లు పనులు అవుతూ ఉంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇల్లు కట్టుకున్నాం కానీ ఇంట్లోకి వచ్చేసాం, కొన్ని వర్క్స్ ఇంకా పెండింగ్లో ఉండగానే వచ్చేసాం. అవి ఇప్పటికీ కూడా అవ్వలేదు. కొన్ని కొన్ని చాలా అంటే చాలా ఎక్కువ ఇంపార్టెంట్ వర్క్సే పెండింగ్లో ఉన్నాయి, కానీ అవి చేసుకోలేకపోయాం. వచ్చేసిన తర్వాత చేయించుకుందాం అనుకున్నాం, కానీ వచ్చేసి త్రీ ఇయర్స్ అయిపోయింది, కానీ ఎక్కడ పనులు అక్కడే ఉండిపోని. ఇంకా మా వారు ఈ మధ్య అంటే ఒక వన్ వీక్ నుంచి బాగా దృష్టి పెట్టారు ఇంటి మీద, అన్నీ చేయించుకోవాలి అని చెప్పేసి. ఇంక ప్రతి పని చాలా చాలా స్పీడ్గా అవుతుంది. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇల్లు ఎప్పుడైతే పీస్ఫుల్గా ఉంటుందో మనకి అన్నీ కూడా చాలా పీస్ఫుల్గా జరుగుతాయి. ఇంకా మనం నా ఇంట్లోని ఎక్కడ పడితే అక్కడ ఇంకా ఇంటి పనులు అవుతున్నప్పుడు ఇల్లు ఎలా ఉంటుంది, చాలా చిరాకుగా ఉంటుంది కదా, అలా ఉన్నాయి. కానీ ఇల్లు పని అయిపోయిన తర్వాత ఇల్లు అంతా చాలా నీట్గా ఉంటుంది. నేను కూడా ఎప్పటికప్పుడు చాలా నీట్గా ఇంటిని పెట్టుకుంటాను, అన్నీ కూడా చాలా నీట్గా ఉండాలి అనుకుంటాను నేను. ఇంక ఇంటి పని అవుతుంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఈ పనులు అయిపోయిన తర్వాత అప్పుడు నేను మీకు ఇల్లు అంతా ఒకసారి చూపిస్తాను ఎంత బాగుంది అనేది. నేను ఇంత ఎగ్జైట్ ఎందుకు ఫీల్ అవుతున్నానంటే, మాకు నేను పుట్టినప్పుడు ఉన్న ఇల్లు, మా ఇల్లు కూడా అలా సగం పెండింగ్ వర్క్లోనే ఉండిపోయింది. ఇప్పటికీ అలాగే ఉంటుంది మా ఇల్లు. తర్వాత పెళ్ళైన తర్వాత మా మామయ్య గారు కొన్న ఒకటి అపార్ట్మెంట్లో, అదే అపార్ట్మెంట్ హౌసెస్ అంటే ఎలా ఉంటే మనకంత ఇండివిజువాలిటీ ఉండదు కదా. ఇంకా దాంతో కూడా నాకు పెద్దగా అటాచ్మెంట్ లేదు. ఎందుకంటే మేము అక్కడ మోక్ష పుట్టినప్పుడు ఉన్నాం అంతే. తర్వాత మళ్ళీ ఈ ఇంటి వర్క్స్ చేయించడానికి అని చెప్పేసి రెంటెడ్ హౌస్కి వచ్చాం, బ్యాక్ సైడ్ స్ట్రీట్లో. ఇంకా అక్కడ రెంటెడ్ హౌస్లో మనకు కూడా అంత అటాచ్మెంట్ ఉండదు కదా రెంట్ హౌస్ అంటే. ఇంకా అక్కడ టూ ఇయర్స్ ఉన్నాం. తర్వాత నేను వచ్చింది, నేను నా లైఫ్ స్టార్ట్ చేసింది అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నా పిల్లలతో ఈ ఇంట్లోనే. సో అందువల్ల నాకు ఈ ఇల్లు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా ఇప్పటి వరకు కూడా హాఫ్ అంతా కూడా ఇంటికి అన్ని వర్క్స్ కూడా సగమే అయ్యాయి. ఇంక ఇప్పుడు మిగిలినవన్నీ కూడా చేయించుకుంటుంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకు. నాళ్ళకి మా ఆయనకి ఇల్లు శుభ్రం చేయాలన్న థాట్ వచ్చింది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా గార్డెన్, మా అత్తయ్య గార్డెన్ ఏరియా. అప్పుడు మీకు ఒకసారి చూపించాను. ఆ గార్డెన్ వీడియో ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంతకు ముందు ఆ ప్లేస్లో అన్నీ కూడా కుండీలు ఉండేవి. ఇంక ఇప్పుడు టైల్ వర్క్ అవుతుంది కాబట్టి పెండింగ్ వర్క్స్ అవుతున్నాయి. అందుకని మొక్కలన్నీ తీయించేసి బయట పెట్టించాం. ఇంకా లోపల చూస్తున్నారు కదా, లాస్ట్ వీడియోస్లో చూసినట్లయితే కనుక ఈ మొక్కల కింద అయితే టైల్ ఉండేది కాదు. రీసెంట్ మా పండగ వీడియోస్లో చూస్తే, అమ్మవారి పండగ వీడియోస్లో చూస్తే వంట ఇక్కడే చేసాం కదా. ఆ పక్కన చూసినట్లయితే అవి ఖాళీగా సిమెంట్ ప్లాస్టిక్తో ఉండేవి. ఇప్పుడు మొత్తం అంతా కూడా టైల్స్ అంటించేస్తాం. మొత్తం మా మూడిళ్ళకి ఏదైతే బయట టైల్ వర్క్ ఉండిపోయిందో అదైతే ఇంకా కంప్లీట్ చేయించేయాలని చెప్పేసి గట్టిగా పట్టుపట్టారు ఈసారి మా వారు. ఇంకా బయట పనులు చూసారు కదా, శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇంకా లోపల అయితే కనుక మేము చిన్న వాటర్ ఫౌంటైన్లా కట్టి దేవుని పెడదాం అన్నట్టుగా ఒకటి పెట్టుకున్నాము. ఇంకా ఈ ఏరియా అంతా కూడా స్టోర్ రూమ్లానే ఉపయోగించాము ఇప్పటి వరకు. ఇంకా ఈరోజు ఇక్కడ క్లీనింగ్స్ కూడా అవుతున్నాయి. ఇది మా వారు చదువుకున్నప్పుడుదంట. ఇది మరి ఎందుకు ఉపయోగిస్తారో మనకంతే అంత ఐడియా లేదు. నెక్స్ట్ అయితే బయట గ్రనైట్ వర్క్ కూడా ఉంది కాబట్టి గ్రనైట్ తెప్పిస్తుంటే మా ఇంటి వెనకైతే ఆ వ్యాన్ కూరుకుపోయింది బురదలో. రీసెంట్గా వర్షాలు పడ్డాయి కదా, అదైతే అస్సలు ఆరలేదు. ఇప్పుడు కూడా చూస్తున్నారు కదా, మబ్బు ఫుల్గా ఉంది. ఇంకా అయినా సరే వాళ్ళు అటే వచ్చారు. మేము ఇటు వచ్చేసి ఇలా దించేసుకోండి అంటే లేదు అటే వస్తామని వచ్చారు. అక్కడైతే వ్యాన్ స్టక్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ గార్డెన్, ఇక్కడ గార్డెన్ ఏరియా చూస్తున్నారు కదా, స్టార్ట్ చేశారు ఇక్కడ కూడా గ్రనైట్ వేయడం. ఇంకా వీళ్ళ వ్యాన్ అయితే పాపం రాలేదు. చాలా అంటే చాలా ట్రై చేశారు. మినిమం ఒక టూ అవర్స్ అక్కడే ఉండిపోయారు వాళ్ళు. అటు ఇటు ట్రై చేశారు. తర్వాత ప్రొక్లైన్ తెప్పించి లాగించారు. అప్పుడైతే వచ్చింది. ఇంకా కింద క్లీనింగ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి వచ్చారు. పైన అయితే మాకు నేను ఎప్పటికప్పుడే నీట్గా సర్దేసుకుంటాను కాబట్టి అంత తుక్కేం ఉండదు. కాకపోతే అప్పుడు మేము పైన వంటకి పెట్టుకున్నాం కదా, స్టవ్ ఇంకా పైన ఉండిపోయింది. అది కూడా మాకు షెడ్ ఉంది కదా, ఆ షెడ్లో వేయించేసి ఇంక కింద చూసారు కదా, ఇలా మొత్తం క్లీనింగ్లు అయితే అయిపోతున్నాయి. నాకైతే ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇల్లు మనం ఎంత ఇల్లు కట్టుకున్నాం కానీ ఇప్పటి వరకు అయితే సాటిస్ఫాక్షన్ లేదు. ఎందుకంటే ఎక్కడ వర్క్స్ అక్కడే ఉండిపోయినాయి కాబట్టి. అక్కడ చూసారు కదా, ఇందాక స్టార్ట్ చేశారన్నాను కదా, ఈ రోజు అయితే ఇంకా ఇది ఫినిష్ చేస్తారు వీళ్ళు. గ్రనైట్ కూడా వస్తుంది కదా, ఈ లోపు సిమెంట్ కలిపేసుకొని రెడీ చేసుకున్నారు. ఆ గ్రనైట్ వ్యాన్ వెనకాలే ఉండిపోయింది కదా, అదైతే తీసుకొచ్చేస్తారు, వెనకాలే ఉండదు కదా, ఏదోలాగా తీసుకొస్తారు కదా. వీళ్ళు సిమెంట్ అయితే కలిపేసుకొని ఇంకా కటింగ్స్ అవి చేసుకున్నారు. గ్రనైట్ వచ్చేసింది. ఇదైతే ఈరోజు వేస్తున్నారు. ఇదంతా ఒకే రోజు జరిగిన వీడియో కాదు, వాళ్ళు ఇంచుమించు వన్ మంత్ చేసే వరకు నేను మధ్య మధ్యలో అవుతున్నప్పుడు తీసాను.
అప్పుడు దీపావళి టైంలో చూసారు కదా, గ్రానైట్ వర్క్ ఆ రోజే అయ్యింది, అందువల్ల లేట్ అయిపోయింది పూజకి అని చెప్పాను. ఆ అయ్యే ముందు వీడియో ఇది, ముందు రోజుది. అంటే ముందు రోజు ఒక్క షీట్ వేశారు కానీ వాళ్ళు సరిగ్గా సెట్ చేయలేకపోయారు, చిన్న మొక్క అతికినట్టు వచ్చిందని చెప్పి తీయించాము. అది మళ్ళీ ఇప్పుడు ఆ వర్క్ కూడా చేస్తున్నారు. ఇంకా కింద చెప్పాను కదా ఫౌంటైన్ లాగా ఒకటి ప్లాన్ చేసామని చెప్పేసి, అది ఇక్కడ అవుతుంది ఆ వర్క్. ఇప్పుడు మళ్ళీ దేవుడి గదిలో అయితే మొత్తం ఆ గమ్మంతా పాతది పీకేసి మళ్ళీ వేసి మళ్ళీ ఇంకో షీట్ తెప్పించాం, అది కూడా మళ్ళీ సెట్ చేస్తున్నారు. ఇంకా కింద చూసారు కదా, అప్పుడు నూతికొట్లు ఐడియా ఉందా మీకు? ఆ టైప్ వేయించారు ఈ ఫౌంటైన్కి చుట్టూ ఉన్న టైల్స్ అయితే. ఈ ఫౌంటైన్ లోపల అయితే మనకి స్విమ్మింగ్ పూల్ లోపల వస్తాయి కదా చిప్స్ లాంటివి, అవైతే అంటిస్తారు. ఆ వర్క్స్ కూడా ఇంకా జరుగుతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ మా ఇంటి వర్క్లో అప్పుడు ఒకసారి పెట్టాను వీడియోస్, మేము ఇంట్లోకి వచ్చింది, ఇల్లు అంతా సర్దుకుంది సామాన్లు, ఇంకా వంటగదిలో మేము ట్యాప్స్ వేయించుకుంది, ఆ వీడియోస్ అన్నీ కూడా almost two years back post చేశాను. మళ్ళీ ఇప్పుడు వర్క్ అవుతుంది. ఇంకా నా రీసెంట్ వీడియోస్లో చూస్తున్నట్లయితే లోపల ఈ ఫౌంటైన్ దగ్గర చాలా అంటే చాలా వేస్టేజ్ ఉండేది, ఇంట్లో వాళ్ళని వస్తువులన్నీ ఉండేవి, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం నీట్గా అనిపిస్తుంది ఇల్లు పూర్తిగా అయిన తర్వాత. ఇంకా మెట్ల దగ్గర విషయానికి వస్తే ఇవి అప్పుడు వేయించలేదు మేము. ఆ రాడ్లకి మధ్యలో అయితే సిమెంట్ ఉండేది, అదంతా కూడా నాచు పట్టేసి చాలా చిరాకు అయిపోయింది. ఇప్పుడు ఇంకా అక్కడ కూడా టైల్ వేయించేసాం, చూస్తున్నారు కదా. ఇంకా మా ఇంటి పనులు అయితే ఇలా సాగుతూ ఉన్నాయి. ఈ వీడియో పెట్టడానికి రీజన్ అంటే మోక్ష వాళ్ళ ఫ్రెండ్ అడిగిందంట మీ ఇల్లు పెట్టొచ్చు కదా అని చెప్పేసి. నేను ఎలాగో పెడదాం అనుకున్నాను, వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత. ఇంకా వర్క్ మధ్యలో అవుతుంది కదా, అయినా సరే పూర్తయ్యాక మళ్ళీ ఒకసారి చేద్దాం అన్నట్టుగా వీడియో పోస్ట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి హైప్ కూడా చేయండి.